నిన్న ఉదయము అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రం పార్టీ ఆఫీస్లో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ గారి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. దీనిలో పాతూరి వెంకటస్వామి గౌడ్ ముఖ్యంగా మాట్లాడుతూ, ఏదైతే కొడంగల్ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ సంఘటనకు సంబంధించిన విషయాన్ని మాట్లాడుతూ, ఎర్చేల గ్రామంలో మన రాష్ట్ర S C S T corporation chairman Bakki Venkataiah గారు కొడంగల్ ఇన్సిడెంట్లో కేవలం ఒక లంబాడీల ఇష్యూగా మార్చి ఒక ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ అయిన బడు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి అయినటువంటి బక్కి వెంకటయ్య గారు దాన్ని లంబాడి ఇష్యూగా డైవర్ట్ చేసి దళితులకు అన్యాయం చేసే విధంగా వ్యవహరించారని చెప్పి దీన్ని తప్పుపడుతూ, ఇది సమంజసం కాదు. మీకు వ్యక్తిగత పార్టీ పైన ఎలాంటి అబ్బా ప్రేమ అభిమానం ఉంటే, మీకు పార్టీ పైన క్రియాశీలంగా పనిచేయాలనే ఉద్దేశం ఉంటే మీరు పదవిని తృణప్రాయంగా వదిలేసి మీ యొక్క పార్టీ పైన ప్రేమ అభిమానాన్ని కొనసాగించుకొని పార్టీ కోసం పనిచేయాలని చెప్పారు తప్ప బక్కి వెంకటయ్య గారిని గాలన్న మాట తప్ప ఎలాంటి మాటలు మాట్లాడలేదు. దీన్ని ఆసరాగా చేసుకొని ఆయన జీడిపల్లి రవి అనే వ్యక్తి అడ్డగోలుగా ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారంగా పాతూరి వెంకటస్వామి గౌడ్ అనే వ్యక్తి ఒక బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. రవి, నువ్వేందా ఒక జిల్లా మండల అధ్యక్షునివి, BRS పార్టీ మండల అధ్యక్షునివి, నువ్వు ఒక ఆయన పట్టుకొని బిడ్డ అంటే అది ఎంతవరకు సంబంధిస్తాం? సమాజం ఎడిపోతుంది, నీ యొక్క విధానం ఎడిపోతుంది. ఎవరు నీకు భాష నేర్పించింది? నువ్వు ఒక మండల అధ్యక్షుని స్థాయి మాట మాట్లాడే అదే నా విధానం. ఎవరు నేర్పించింది మాట మాట్లాడు? మాట మాటకంటావు నువ్వు దళిత సంఘాలు ఊరుకోమంటే ఏం మాట్లాడండి? దళిత దళిత సంఘాలు చూస్తాయా? వాళ్ళకి తెలియదా? వాళ్ళు వాళ్ళు చూడరా వీడియో? వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టిన వీడియో వాళ్ళు చూడరా? అని ఏమైనా ఒకటి నుంచి మాట మాట్లాడండి. బక్కి వెంకటయ్య గారు, గౌరవనీయులు బక్కి వెంకటయ్య గారు, మీకు ఏమైనా పార్టీ పైన ప్రేమాభిమానం ఉంటే మీరు పదవిని వదిలేసి పార్టీకి ఫుల్ టైం వర్క్ చేసుకోండి అని సూచించిన సలహా ఇచ్చింది ఆయన, అంతే తప్ప వేరే మాట మాట్లాడలేరు కదా. దాన్ని వేరే దాన్ని డైవర్ట్ చేసి ఒకటి చెప్తున్నా రవి, ఖబర్దార్ బిడ్డ, ఓపెన్ చెప్తున్నా నీకు, నువ్వు నీ వ్యక్తి వ్యక్తిగత రాజకీయాల కోసం దళిత సంఘాలు వాడుకుంటే మాత్రం బాగుండదు. ఖబర్దార్, హెచ్చరిక జారీ చేస్తున్నాం. నువ్వు పాతూరి వెంకటస్వామి గారు నువ్వు బిడ్డ అనే మాట సంబంధించిన కరెక్ట్ కాదు. మనము సమసమాజంలో ఉన్నాము, మనం సమాజంలో ఉన్నాము, మనం గౌరవప్రదంగా ఉండాలి. నాకు కూడా నిన్ను అనొచ్చు మాటలు, నాకు చిన్న విషయం కాదు. ఇప్పుడు కూడా నేను మాట మాట్లాడచ్చు, కానీ ఇప్పటికైనా నేను నీకు వయసు గౌరవించి మాట మాట్లాడుతున్నా. తదుపరి నువ్వు మళ్ళీ ఒకసారి ఇలాంటి మాటలు మరీ మరీ రిపీట్ అయినా అనుకో, తర్వాత మేము కూడా మాట చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా ఈ మాటను నువ్వు వెనక్కి తీసుకోలే. ఒక మనిషి బిడ్డ అనడం సమస్య సమంజసం కాదు. అదే ప్లేస్ నువ్వు ఉంటే ఇప్పుడు ఏదో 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 చేసి ఏదో చేసి ఇంకేదో నన్ను దళితున్నా ఇట్లా అని చెప్పి ఏదో వరకు డైవర్ట్. నీ వ్యక్తిగత, మరీ మరీ చెప్తున్నా, నీ వ్యక్తిగత రాజకీయాల కోసం దళిత సంఘాలు వాడుకోవాలని చూడకు. ప్రతి దళిత సంఘ నాయకులు తెలుసు నీ యొక్క విధానము, నీ పద్ధతి, నీ శైలి. నువ్వు అన్ని కొత్త పుట్టి పుట్టించరాకు. నీ వ్యక్తిగత పర్సనల్ లైఫ్ కోసం నువ్వు, పర్సనల్ వ్యక్తిగత జీవితం కోసం నువ్వు దళిత సంఘాలను జోలికి వెళ్ళకు. ఆయన ఎలా పాతూరు వెంకటస్వామి గౌడ్ అనే వ్యక్తి బక్కి వెంకటయ్యను ఎలాంటి దూష పదజాలంతో మాట్లాడలేదు. అన్నారు. మీరు పార్టీ మీద ప్రేమ ఉంటే మీరు పార్టీలోకి వెళ్ళండి, పార్టీలో ఫుల్ టైం వర్క్ చేసుకోండి. లేకుంటే రాజ్యాంగ బద్ధమైన పదవిలో ఉన్నారు, ఉందా వివరించండి అని తన అభిప్రాయం చెప్పడం జరిగింది. అందులో మేము కూడా ఉన్నాం, అందరి అభిప్రాయం అదే, అంతే కదా. ఇప్పుడు నేను కాంగ్రెస్, మీరు గతంలో టీఆర్ఎస్ పార్టీ అన్న తన గుర్తింపు ఇచ్చింది లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రోటోకాల్ కానీ ఆయనకు కావాల్సిన అన్ని రకాలు కానీ సమకూరుస్తుంది, ఆయన గౌరవిస్తుంది. ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, దళితుల పార్టీ, దళిత సంక్షేమం కోరుకున్న పార్టీ. అలాంటి పార్టీ ఇప్పుడు ఖచ్చితంగా బక్కి వెంకటయ్యకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది. నువ్వేదో నీ చిల్లర రాజకీయాల కోసం, నీ వ్యక్తిగత రాజకీయాల కోసం ఇట్లా కొంత ఎన్కేసుకొని నువ్వు రాజకీయాలు చేయడం మానేసుకో బిడ్డ, ఖబర్దార్. ఇంకోసారి నువ్వు దళిత సంఘాల పేర్లు దళిత సంఘాల పేర్లు చెప్పుకుంటే వ్యక్తిగత లబ్ధి కోసం ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి పరిస్థితి లేదు. జై కాంగ్రెస్, జై భీమ్.